Nirmal జిల్లాలోని బాసర పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో పుష్కర ఘాట్లన్నీ కూడా నీట మునిగాయి. వేదభారతి పీఠం షెడ్డు నీటిలో మునిగిపోయింది. గత ఇరవై సంవత్సరాల నుండి బాసర దగ్గర గోదావరి నదికి పెద్ద ఎత్తున వరద రావడం ఇదే మొదటిసారి అని స్థానికులు చెబుతున్నారు. మరోవైపు బాసరని మూడు లాడ్జీలు జల దిగ్బంధంలో ఉన్నాయి. ఇక సుమారు పది కుటుంబాలు లాడ్జీలోనే ఉన్నాయి. పోలీసులు స్పందించి వారికి పాలు, పులిహోర ప్యాకెట్లను ట్రాక్టర్ల ద్వారా వెళ్లి అందించారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలో వందల ఎకరాల పంట పొలాలు నీటిలో మునిగిపోయాయి. బాసర ఆలయం నుండి గోదావరికి వెళ్లే రోడ్డుపైకి వరద నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నది వైపు ఎవరు వెళ్లవద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఇదిలా ఉంటే గోదావరి నది ఉగ్రరూపం దాల్చడంతో ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు నిర్మల్ జిల్లా బాసర వద్ద గోదావరిలో వరద ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. ఇక హారతి ఘాట్ స్నాన ఘట్టాలకు ఇక అనుకుని ఉన్నటువంటి గోదావరి ప్రవహిస్తోంది. గోదావరి శివాలయం నుండి శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయానికి వెళ్లే దారి నీటిలో మునిగిపోవడంతో రాకపోకలు నిలిపివేశారు. ఓని, కౌట, సాలాపూర్, కర్గుల్ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సోయా, వరి పంటలు నీట మునిగాయి. లోతట్టు ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని రెవెన్యూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని మనకు శాస్త్రములు ఘోషిస్తూ ఉన్నాయి. ఆ విధంగానే గత రెండు మూడు రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విశేషమైనటువంటి అతివృష్టి వల్ల మన బాసర తీరంలో ఉన్నటువంటి గోదావరి నది పూర్తిగా జలమయమై గ్రామమంతా కూడా జలదిగ్బంధనంలో ఉంది దాదాపు. అటువంటి గోదావరి నదికి ఈరోజు శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసర వైదిక బృందం మరియు బాసర గ్రామస్తులందరి కోరిక మేరకు, సూచన మేరకు గోదావరికి శాంతి పూజలు, సౌభాగ్య ద్రవ్యాలు, వాయనము, అమ్మవారికి వస్త్రములు మరియు ఓడిబియ్యము వాయనములు ఇచ్చి శాంతి పూజ జరిపించడం జరిగింది. ఈ శాంతి పూజ ద్వారా గోదావరి అమ్మవారు శాంతించి మన యొక్క ఎటువంటి రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు కానీ ఎటువంటి ఆస్తి నష్టము, ప్రాణ నష్టము సంభవించకుండా.
పీఠంలే సరస్వతి నమోస్తే. యావత్ భారతదేశంలో మరియు రాష్ట్రంలో గత రెండు రోజుల నుంచి కురిసేటువంటి వర్షాలకు మన దగ్గర ఉన్నటువంటి గోదావరి నది ఉగ్రరూపం దాల్చి అన్ని మెట్లన్నీ మునిగిపోయాయి. దాంతోపాటుగా ఇక్కడ వచ్చేటువంటి రహదారి, అమ్మవారి ఆలయం నుంచి గోదావరికి వచ్చే రహదారి కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. కాబట్టి మా దేవస్థాన వైదిక బృందంచే మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఇప్పుడు ఇక్కడ ఈ గోదావరి ఉగ్రరూపం దాల్చడం వలన శాంతి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ సుఖంగా సంతోషంగా ఉండు, ఈ అనావృష్టి నుంచి, ఈ అతివృష్టి నుంచి కాపాడి గోదావరమ్మ తల్లి తొందరగా శాంతిని తలిచి మాకందరికీ కాపాడు తల్లి అని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి ఈ శాంతి పూజలో దేవస్థాన వైదిక బృందము మరియు గ్రామస్తులు అందరూ కలిసి పాల్గొని విజయం విజయవంతం.